హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ హరీష్ కోటాని. Welcome to Harish Kota Effect. Dharmasthala మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇది ఆ వీడియోకి continuation part. Powerful people come from powerful places. నిజంగా ఈ మాస్కుడ్ మ్యాన్ చెప్పినట్టు Dharmasthala లో ఉన్న పీపుల్ నిజంగా పవర్ఫుల్ పీపులా? ఒకవేళ పవర్ఫుల్ పీపుల్ అయ్యేది ఉంటే ఆ పవర్ అనేది పాజిటివ్ పవరా, నెగిటివ్ పవరా? ఈ యూనివర్స్లో పవర్ అనగానే, అంటే ఎస్పెషల్లీ మనుషులకు సంబంధించి పవర్ అనగానే గుర్తుకొచ్చేది పదవి, డబ్బు, హోదా. ఈ మూడు గుర్తుకొస్తాయి. ఈ మూడు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ వ్యక్తిని ఒక పవర్ఫుల్ వ్యక్తి అంటారు, ఒక ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అంటారు. మరి ఈ పవర్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ వీడియోలో నేను ఈ మూడింటి గురించి మాట్లాడతాను. అది పన్నెండవ శతాబ్దం, కళ్యాణ అనే నగరం, బ్రాహ్మణ కుటుంబం. ఆ కుటుంబంలో ఒక మనిషి పుట్టిండు, ఒక దార్శనికుడు, ఒక సామాజిక విప్లవకారి, సామాజిక న్యాయం కోసం పోరాడిన యోధుడు, ధీరుడు, వీరుడు, ఒక సూపర్ హ్యూమన్, ఒక super man, extraordinary thought process ఉన్న ఒక వ్యక్తి. ఆయన పేరు బసవన్న. ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మాలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. ఒక్కొక్కసారి ఆకాశంలో the rare of rarest mix alignments జరుగుతూ ఉంటాయి. అట్లా జరిగినప్పుడే కొంతమంది అద్భుతమైన వ్యక్తులు పుడుతూ ఉంటారు, యుగ పురుషులు వాళ్ళందరూ. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే బసవన్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడమే కాకుండా బిజ్జల రెండు అనే ఒక రాజు దగ్గర మంత్రిగా వర్క్ చేసిండు. అయితే కర్ణాటకలో ఆ టైంలో వర్ణ సిస్టమ్ ఉండేది. కర్ణాటక ఏంది, మొత్తం అఖండ భారతదేశంలో ఈ వర్ణ సిస్టమ్ అనేది పాతుకొని పోయి ఉన్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఆ తర్వాత untouchable. Education access upper caste వాళ్ళకి, టెంపుల్ యాక్సెస్ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి, ఈ క్యాస్ట్ బేస్డ్ రిచువల్స్ ఉంటాయి, యజ్ఞ యాగాలు, ఇవన్నీ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి యాక్సెస్ ఉంటాయి. లోవర్ క్యాస్ట్ వాళ్ళకి గుడిలో ఎంట్రీ లేదు. గుడి కాదు కదా, కనీసం గుడి మీద ఉన్న ధ్వజస్తంభం యొక్క నీడ శరీరాన్ని తాకినా కానీ కాల్చి సురక పెట్టేటోళ్ళు. అప్పుడు అంత స్ట్రిక్ట్గా ఉండేది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చాలా కొద్దిమంది క్యాస్ట్ విషయాన్ని పట్టుకొని కోడి ఫీల్ అయినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అట్లాంటిది పన్నెండవ శతాబ్దము బసవన్న పుట్టింది ఒక బ్రాహ్మణ్ ఫ్యామిలీలా. అప్పుడు ఎంత ఉండాలి కట్టుబాట్లు, ఆ ప్రెషర్ ఎంత ఉండాలి.
ఎంత సామాజిక వ్యతిరేకత వచ్చి ఉండాలి, అయినా కానీ ఆయన సామాజిక న్యాయం కోసం పోరాడిండు. చాలామందికి సామాజిక న్యాయం అంటే ఏందో చెప్పి చూసిండు, ఎవ్వరు వినలే. ఇట్లా చెప్తే వర్కౌట్ కాదు, వీళ్ళకి ఇంకో తీరులో చెప్పాలని చెప్పేసి చాలామంది మేధావులను పిలిచి మీటింగ్లు పెట్టిండు, సామాజిక న్యాయం గురించి మాట్లాడిండు. మీరు చదువుకోనియకపోతే చదువుకోనియకపోయేలో అవసరం లేదు, కనీసం దేవుని దగ్గరవే దేవుణ్ణి మొక్కే కూడా అవకాశం లేకుండా చేయడం ఇది ఎక్కడి వరకు న్యాయం అని చెప్పేసి సామాజిక న్యాయం గురించి కొట్లాడిన యోధుడు పన్నెండవ శతాబ్దంలో బసవన్న. ఈ బసవన్న బలహీనుల పక్షాన నిల్చున్నాడు. బసవన్న సామాజిక న్యాయం కోసం ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండు. కాయా కావే కైలాస, వర్క్ is worship. నువ్వు చేసే పనే, నీ శ్రమనే ప్రత్యక్ష దైవం. దేవుడు గుడిలో కాదు, నీ గుండెల్లో ఉంటాడు. నువ్వు పూజించాల్సింది దేవుణ్ణి కాదు, నీ మనస్సాక్షిని. నువ్వు శుభ్రం చేయాల్సింది పూజగతిని కాదు, నీ మనసుని. నువ్వు శుద్ధి చేసుకోవాల్సింది నీ శరీరాన్ని కాదు, నీ బుర్రని, నీ బుర్రలో ఉన్న ఆలోచనని అని చెప్పి ఒక ఇష్టలింగ ధారణ అనేది స్టార్ట్ చేసింది. మీకు చెప్తా, ఇష్టలింగ ధారణ అంటే శివలింగం ఉంది కదా, చిన్న శివలింగం మీరు చూసే ఉంటారు, చిన్న శివలింగం. ఇట్లాంటి చిన్న శివలింగాన్ని ఏం చేస్తారంటే ఇష్టలింగ ధారణ అంటే చిన్న శివలింగాన్ని ఒక మాలలాగా ఆ మెడలో వేసుకునే వాళ్ళు అన్నమాట. మాలల మెడలు వేసుకుంటే ఏమైంది? ఇప్పటిదాకా దేవుడు ఎక్కడున్నాడు? గుడిలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? గుండెల మీద ఉన్నాడు. అంటే నీకు భగవంతునికి మధ్యలో ఎటువంటి అగరబత్తి లేదు. నీ పూజ నువ్వే చేసుకో, నీ దేవుడు నీ దగ్గరనే ఉన్నాడు, నీ దేవుడు నీ గుండెల మీద ఉన్నాడు. ఇంకా బసవన్న దయ వల్ల చాలామందికి గుడికి పోవాలి, గుడి నుండి చీగొట్టించుకోవాలన్న పరిస్థితి తప్పిపోయింది. ఎందుకంటే దేవుడు వాళ్ళ గుండెల మీద ఉన్నాడు. ఇక ఈ విప్లవంతో ఆయన ఫాలోవర్స్ చాలామంది కర్ణాటకలో ఒక విప్లవదారులకు వచ్చిళ్ళు, అందరు ఆయన వెనుక నడవడం స్టార్ట్ చేసిళ్ళు. ఇప్పుడు ఈ బసవన్న గురించి ఎందుకు మనం Dharmasthala గురించి మాట్లాడుకుంటున్నాం, Dharmasthala పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. బసవన్న టాపిక్ ఎందుకు వచ్చింది? Dharmasthala లో ఉన్నది సాక్షాత్తు శ్రీ మంజునాథుడు. శ్రీ మంజునాథుడు ఉన్నది లింగ రూపంలో. ఎవరన్నా అన్షెంట్ వ్యాఖ్యలు చేస్తే, తలాతోక లేకుండా, సాక్ష్యాధారాలు లేకుండా Dharmasthala మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బసవన్న ఫాలోవర్స్ ఊరుకోరు. బసవన్న ఫాలోవర్స్ కర్ణాటకలో అత్యధిక మెజారిటీ ఉన్న లింగాయతులు, the political game changers, the power source of Karnataka. దగ్గర దగ్గర ముప్పై శాతం పాపులేషన్ కర్ణాటకలో ఉన్నది బసవన్న ఫాలోవర్స్, ఈ లింగాయతులు. ఈ బసవన్న తీసుకొచ్చిన ఈ కల్ట్ ఏదైతే ఉందో ప్రపంచ దేశాలన్నీ ఫాలో అయినాయి, అన్ని మతాల వాళ్ళు ఫాలో అయ్యారు. ఆ తర్వాత నుండి బసవన్న స్టార్ట్ చేసిన కల్ట్ ఇప్పటికి కూడా చాలామంది ఫాలో అవుతున్నారు. చాలామంది విగ్రహంతో కూడిన మాల వేసుకుంటున్నారు. అది ఏ మతానికి సంబంధించిందైనా కానీ దేవుడు నా గుండెల మీదనే ఉన్నాడు అని చెప్పేసి. అహింసో పరమో ధర్మ. శ్రావణ బెలగుల యాభై ఎనిమిది అడుగుల భారీ బాహుబలి మోనోలిథిక్ విగ్రహం శ్రీ గోమటేశ్వర స్వామిది. మొత్తం సౌత్ ఇండియాలోనే జైన్స్కి సంబంధించి మోస్ట్ సాక్రెడ్ హోలీ ప్లేస్ అది. సౌత్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా సౌత్ కర్ణాటకలో చాలామంది జైన్ పాపులేషన్ ఉంటారు. జైన్స్ చాలా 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 soft, most powerful. Jewellery, textile, granite export, education, health care, what not, ఈ అన్ని సెక్టార్లలో వ్యాపార రంగాలలో బాగా స్థిరపడ్డారు జైన్స్. అసలు జైన్ మాంక్స్కి సీఎం లెవెల్ ప్రోటోకాల్ ఉంటుందంటే మీరు అర్థం చేసుకోండి. చాలా వరకు డొనేషన్లు, సిఎస్ఆర్ ఫండింగ్స్ అన్నీ వచ్చేటిది ఈ కమ్యూనిటీ నుండి, ఈ సెక్టార్ల నుండి ఎక్కువ వస్తాయి. Everything is interlinked with Dharmasthala N G O. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో Dharmasthala ధర్మాధికారైన శ్రీ డాక్టర్ వీరేంద్ర హెగ్డే గారు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిళ్ళు. S K D R D P, Shri Kshetra Dharmasthala rural development project. ఈ ప్రాజెక్ట్ కింద మొత్తం కర్ణాటకలో ఉన్న ఇరవై డిస్టిక్ల నుండి ఇరవై ఒక్క వేల గ్రామాలను దత్తత తీసుకున్నారు. ఈ ఇరవై ఒక్క వేల గ్రామాలలో దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి. ఇప్పటికీ అన్అఫీషియల్గా ఐదు లక్షల వరకు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయని చెప్తారు. కానీ నేను తీసుకున్న రికార్డుల ప్రకారం రెండు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి. దగ్గర దగ్గర డైరెక్ట్గా బెనిఫిట్ పొందే వాళ్ళు మూడు కోట్ల మంది మహిళలు, రైతులు కలిపి ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలల్లో డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా, ఈ డ్వాక్రా గ్రూపులకు వీళ్ళకి కావాల్సినప్పుడు అప్పుడు తక్కువ వడ్డీకి లోన్స్ ఇస్తూ ఉంటారు. ఈ డ్వాక్రా గ్రూపులు అనేది మన తెలుగు రాష్ట్రాలలో స్టార్ట్ చేసింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండే ఈ Dharmasthala ఎన్జిఓ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల కాన్సెప్ట్ రన్ చేస్తూ ఉన్నది. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులే కాకుండా వృద్ధాప్య పింఛన్లు ఇస్తారు రైతులకి, డైరీ ఫామ్ రైతులకి, ఎడ్యుకేషన్ సంబంధించి, హోమ్ లోన్కి సంబంధించి ఇవన్నీ రుణాలు ఇస్తారు. ఎడ్యుకేషన్ సంబంధించి దగ్గర దగ్గర ధర్మస్థలకి ఇరవై ఐదు ఇన్స్టిట్యూషన్లు ఉన్నాయి, మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నుండే మాస్ మ్యారేజ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నది Dharmasthala ఎన్జిఓ. పేదవాళ్ళు ఎవరైనా రావచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. Dharmasthala ఎన్జిఓ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు మ్యారేజ్ చేస్తారు. రెండు వేల పది రెండు వేల పదకొండు వరకే దగ్గర దగ్గర పదకొండు వేల మంది జంటలకి Dharmasthala ఎన్జిఓ మ్యారేజ్ చేసి పంపించింది.
శ్రీ Dharmasthala ధర్మోదార ట్రస్ట్ అని ఇంకోటి ఉన్నది. దీంతో ఏం చేస్తున్నారంటే వీళ్ళు కర్ణాటక వ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు టెంపుల్స్ని దత్త తీసుకొని హెరిటేజ్ సైట్లు ఏవైతే ఉన్నాయో వాటి రిపేర్ కార్యక్రమాలు కూడా ఈ Dharmasthala ఎన్జిఓనే చేస్తూ ఉన్నది. ఏకంగా సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ తోటి సేవా కార్యక్రమాలు చేస్తున్నది Dharmasthala. ఒక ప్యారలల్ గవర్నమెంటే రన్ చేస్తూ ఉన్నది Dharmasthala ఎన్జిఓ. ధర్మదేవతలు చెప్పినట్టు అన్నదాన, న్యాయ, సద్భావన. రోజుకి అన్నదాన కార్యక్రమం కింద రోజుకి ముప్పై వేల మందికి భోజనం పెడతారు. ఎక్కడెక్కడ నుండో పేదవాళ్ళు బెగ్గర్స్ వచ్చి అన్నం తినిపోతారు. ఆడుంటే కనీసం తిండి దొరుకుతుంది, ఎక్కడనో తిని ఎక్కడనో కాడ పడుకోవచ్చు. ఈ వస్తారు కదా ఈ బెగ్గర్స్, చాలామంది అనామకులు వచ్చి అక్కడ ఆశ్రయం పొందుతూ ఉంటారు. ఎందుకంటే మంచి ఫుడ్ దొరుకుతూ ఉన్నది Dharmasthala లో. అన్ఐడెంటిఫై బాడీస్ అనే కాన్సెప్ట్ ఇక్కడికి వెళ్ళి లింక్ అవుతుంది. న్యాయ ఒక ప్యారలల్ గవర్నమెంట్ రన్ చేస్తూ ఉన్నది. జ్యుడిషియరీ సిస్టమ్ ఉన్నది, ప్యారలల్ జ్యుడిషియరీ సిస్టమ్. అదేవిధంగా సద్భావన కింద సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కర్ణాటకలో ఎవరైనా కానీ, ఏ సీఎం అయినా కానీ ప్రమాణ స్వీకారం చేసే ముందర ఫస్ట్ Dharmasthala కు వచ్చి శ్రీ మంజునాథ స్వామి దగ్గర ఆశీస్సులు తీసుకొని పోతారు. అది Dharmasthala హోదా. ఇంత పవరు, ఇంత పలుకుబడి, ఇంత హోదా ఉన్న Dharmasthala వీళ్ళు తలుచుకుంటే ఎక్కడైనా ఏమైనా చేయగల సత్తా ఉన్న మనుషులు. అవంతా కర్ణాటక అంతా వదిలేసి కేవలం గుడి దగ్గర, గుడి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు అంటే ఎవరైనా నమ్ముతారా? ఎనిమిది వందల సంవత్సరాల లెగసీ, సంవత్సరానికి వెయ్యి కోట్ల బడ్జెట్ సేవా కార్యక్రమాలకి ఒక గవర్నమెంట్ ఇచ్చినట్టు వృద్ధాప్య పింఛన్లు ఇస్తూ ఉన్నది. తల్లిదండ్రులు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసి పంపిస్తూ ఉన్నారు. అమ్మన్నం పెట్టినట్టు ప్రతి ఒక్కరికి మూడు పూటలు అన్నం పెడుతున్నారు. ఇన్ని సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని ఎవరూ నమ్మలేదు. ఒక మాస్క్డ్ మ్యాన్ వచ్చి ఒక చిన్న ఎలిగేషన్ ఇవ్వగానే నూటికి తొంభై ఐదు శాతం మంది మాస్క్డ్ మ్యాన్ చెప్పిందే నిజమని చెప్పేసి నిజంగా నమ్మిళ్ళు. ఇప్పటికీ సిట్ ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది, కానీ ఆయనకైనా ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పటికీ రహస్యం రహస్యం లాగానే ఉన్నది. చాలామంది రెండు వర్గాలుగా చీరిపోయారు. కొందరు మాస్క్డ్ మ్యాన్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కొందరు Dharmasthala కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మాస్క్డ్ మ్యాన్ కేజీఎఫ్ సినిమాల నరాచీకి ఇచ్చినంత పవర్ఫుల్ సినిమాటిక్ నరేషన్ ఇచ్చిండు Dharmasthala మీద. అంత నరేషన్ ఇచ్చినప్పుడు ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యిండు, మాస్క్ వేసుకొని. ఈయన ఇచ్చిన సినిమాటిక్ నరాచి నరేషన్కి వాళ్ళు ఎంత పవర్ఫుల్ పీపుల్, వాళ్ళు ఎంత నెగిటివ్ పీపుల్, నువ్వు మాస్క్ వేసుకున్నా వేసుకోకపోయినా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఇంకా మాస్క్ వేసుకొని ఎవరికి ఏం ప్రూవ్ చేద్దామని, ఏం రాంగ్ ప్రొపగండా చేద్దామని చెప్పేసి మాస్క్ వేసుకున్నావు. ఈ పాటికి వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది కదా మాస్క్ వెనకాల ఉన్నది ఎవరో, నీ కుటుంబ సభ్యులు ఎవరో తెలిసిపోయి ఉంటుంది కదా, నీ పేరు ఎవరో తెలిసిపోయి ఉంటుంది కదా. అయినా ఎందుకు ఈ నాటకం?
ఒక నరాచిలో ఒక క్రూయల్, ఒక రేపిస్టు, డెడ్లీ ఆడవాళ్ళు కనబడితే వాళ్ళని రేపులు చేసి చంపేంత సినిమాటిక్ నరేషన్ ఇచ్చినప్పుడు, వాళ్ళంతా కిరాతకులు అయినప్పుడు ఈ పాటికి నేను ఐడెంటిఫై చేసేవాళ్ళు కదా. అంత కిరాతకులు అయ్యేది ఉంటే ఎనిమిది వందల సంవత్సరాల లెగసీని నువ్వు ఏదో మాస్క్ వేసుకొని వచ్చి నువ్వు కూలగొడతా అంటే వాళ్ళు చూసుకుంటా ఊరుకుంటారా అని కూడా అనేవాళ్ళు ఉన్నారు. మీరే ఆలోచించండి. జనరల్గా మనం అందరం చాలా సామాన్యమైన, అతి సామాన్యమైన వ్యక్తులం. ఒక చావింటికి వెళ్ళొస్తే అక్కడ డెడ్ బాడీ చూస్తే, ఆ ఏడుపులు చూస్తే బుర్ర ఖరాబ్ అయిపోతుంది. అంత సెన్సిటివ్ ఉంటారు ఒక మనుషులు. ఇప్పుడు Dharmasthala కు సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటారంటే, నువ్వు వందల కొద్ది శవాలు అట్లెట్లా పాతి పెట్టినావు, అట్లా పాతి పెట్టిన తర్వాత నీకు అన్నం ఎట్లా తినబుద్ధి అయింది, ఇన్ని సంవత్సరాలు నిద్ర ఎట్లా పోయినావు, ఇన్ని సంవత్సరాలకి నీకు తిండి ఎట్లా పోయింది నోట్లకి, అంత ఆరోగ్యంగా ఎట్లున్నావు, అంత ఆరోగ్యంగా ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చినావు అని చెప్పేసి అన్నిటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అన్ని శవాలను పాతి పెట్టి ఇన్ని సంవత్సరాలు అంత ప్రశాంతంగా బతికిండు అంటే ఎన్ని గట్స్ ఉండాలి. సరే, అఫ్ కోర్స్ నువ్వు చెప్పినావు కళలకు వస్తానే కళలకు వస్తానే, నిద్రపోతే కదా కళ్ళు వచ్చేది, నీకు అట్లా ఎట్లా నిద్ర పట్టింది స్వామి? అంతమంది శవాలను పాతి పెట్టిన తర్వాత అంత తప్పు చేసిన గిల్ట్ ఫీలింగ్ ఉంటే నిద్ర ఎట్లా పట్టింది అసలు? సౌజన్య కేసు అసలు ఆ కుటుంబ సభ్యుల గురించి తలుచుకుంటా అంటే గుండె తరుక్కపోతా ఉంటుంది. పగవానికి కూడా రావద్దు అట్లాంటి కష్టం. పాపం ఆ ఫ్యామిలీ మెంబర్స్, అమ్మాయినికి అన్యాయం జరిగింది వాస్తవం అది. దేశం మొత్తం సౌజన్య వెనకాల ఉంది, సౌజన్య పేరెంట్స్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆమె చనిపోయిన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. నేను కోరుకుంటున్నా, మీరు కోరుకుంటారు, అందరూ కోరుకుంటున్నారు. కానీ మీడియా వాళ్ళు ఆ రోజు నుండి ఈ రోజు దాకా ప్రతిరోజు రేప్ చేసి చంపిల్లు, రేప్ చేసి చంపిల్లు, రేప్ చేసి చంపిల్లు అని చెప్పేసి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు అందరు కలిసి. పాపం సౌజన్య కుటుంబ సభ్యులు ఏం పాపం చేసుకున్నారో ఏందో కానీ అమ్మాయి చనిపోయింది, కానీ ఈ రోజు చంపుతూ ఉన్నారు మీడియాలో. నిజంగా ఒక మాస్కుడ్ మ్యాన్ చెప్పింది నిజమై నరాచి నరేషన్ ఇచ్చినావు కదా, వందల కొద్ది శవాలని కిరాతకంగా చంపేసి పాతి పెట్టిల్లని చెప్పినావు కదా, అట్లాంటప్పుడు ఈ సౌజన్య శవాన్ని ఎందుకు పాతి పెట్టకుండా అందరికీ దొరికేటట్టు పెట్టిల్లు? దీనికి ఆన్సర్ లేదు, ఆన్సర్ ఇవ్వరు. ఇట్లాంటి క్వశ్చన్లు అడిగితే పబ్లిక్ డొమైన్లో ఎగిరెగిరి తంతారు. దీనికి నరేషన్ లేదు. ఎందుకంటే ఈ డౌట్లు Dharmasthala కి ఎవరెవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు ఇప్పటికీ అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు చెప్పదలుచుకోలేదు, మీడియా ముందడికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను Dharmasthala కు ఆపోజిట్గా మాట్లాడినా ఒకరోజు మాట్లాడడం వల్ల నా మీద అటాక్ జరిగింది, నేను ఆటోలో ప్రయాణిస్తూ ఉంటే నన్ను హత్యాయత్నం చేస్తే నా వేలు పోయింది అని చెప్పిండు. నువ్వు నరాచి లెవెల్ నరేషన్ ఇచ్చినావు, వాళ్ళకి నువ్వు ఇచ్చిన నరేషన్కి వాళ్ళు చేసిన యాక్సిడెంట్కి నీకు పోయిన ఏళ్ళకి ఎక్కడన్నా మ్యాచ్ అవుతా ఉందా? వాళ్ళు ఎంత పవర్ఫుల్ వ్యక్తులు, వాళ్ళు ఏమన్నా చేయాలనుకుంటే ఆటో యాక్సిడెంట్ చేస్తారా లేక ఇంకేమన్నా పెద్దగా చేస్తారా? ప్రూఫ్ లేకుండా ఏదైనా మాట్లాడితే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బ్లాస్ఫెమీగా కన్సిడర్ చేస్తారు కర్ణాటకలో. అది దేవుని గురించి ఉన్న విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వ్యాఖ్యలు చేయాలి.
ఈ మాస్క్డ్ మ్యాన్ చెప్పిన అన్ని లొకేషన్లో తవ్వి చూసిళ్ళు. ఒక దగ్గర ఒక చీర దొరికింది, ఒక దగ్గర నూట నలభై ఎముకలు దొరికినాయి. కొందరు చదువుకోని వాళ్ళు ఏమనుకుంటారు, నూట నలభై ఎముకలు దొరికినాయి అంటే నూట నలభై మంది కావచ్చు అని అనుకుంటారు. కానీ వాళ్ళ కోసం చెప్పే విషయం ఏంటంటే, ఒక చిన్న బాబు బాడీలో రెండు వందల ఎనభై ఎముకలు ఉంటాయి. ఒక అడల్ట్ గ్రోన్ పెరిగిన తర్వాత దగ్గర దగ్గర రెండు వందల ఎముకలు కాస్త రెండు వందల పది ఎముకలు అవుతాయి. అంటే ఒక పెద్ద మనిషిలో నువ్వు రెండు వందల పది ఎముకలు ఉంటాయి. అక్కడ దొరికింది కేవలం నూట నలభై ఎముకలు మాత్రమే. Wrong propaganda. అంత పెద్ద సామ్రాజ్యం కూల్చాలంటే అంత దగ్గర నరేషన్ కావాలి, వందల కొద్ది శవాలని చెప్పాలి. దాంట్లో మసాలా యాడ్ చేయాలంటే ఖచ్చితంగా ఆడవాళ్ళని ఇంక్లూడ్ చేయాలి, ఆడవాళ్ళు రేపులు ఇవన్నీ ఇంక్లూడ్ చేయాలి. అంత అవసరం ఏమున్నది? అంత వేల కోట్ల రూపాయలు ఉంది స్టేటుకు సంబంధించి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకునే వాళ్ళకి ఈ అత్యాచారాలు హత్యలు చేయాల్సిన అవసరం ఏమున్నది? వాళ్ళు కావాలనుకుంటే ఏమైనా చేయొచ్చు, అంతకు మించి ఏమైనా చేసుకోవచ్చు. ఇదంతా ఏంటంటే గుడి చుట్టుపక్కల ప్రాంతాలనే చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇదంతా రాంగ్ ప్రొపగండా అనేది పోతా ఉన్నా అని చెప్పేసి Dharmasthala కి సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. మరి మీరు మనసులో ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మన భారతదేశంలో అత్యంత విలువైనది మన భారతదేశ న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ నుండి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నిజంగా ఒక గ్రేట్ విషయం ఏంటంటే, ఒక మనిషి అనామకుడు వచ్చి అంత పెద్ద లెగసీ ఉన్న Dharmasthala మీద కేసు పెడితే దాన్ని సిట్టేసి మరి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు కదా. నిజంగా hats off to Indian government, Karnataka government. చాలా గ్రేట్ విషయం అది. గత నలభై ఐదు యాభై రోజుల నుండి మొత్తం ఎవరు కళ్ళు మూసుకున్నా ఎవరు కళ్ళు తెరిచినా వీడే కనబడతా ఉన్నాడు, ఈ మాస్క్ మ్యానే కనబడుతున్నాడు. అంత తవ్వుతే అక్కడ ఏం దొరకని కూడా దొరకలేదు. మీరు కనుక వీడియోని ఇక్కడ దాకా చూసేది ఉంటే చాలా చాలా హార్ట్ఫుల్ thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను